ఆఫ్టర్నూన్ అందరికీ ఈరోజు అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీసులో ఒక మంచి కేసు డిటెక్ట్ చేయడం జరిగింది రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అండ్ ట్వంటీ ఫోర్ టైంలో సిరీస్ ఆఫ్ డే హెచ్బీస్ రిపోర్ట్ అయింది ఎస్పెషలీ ఆఫ్ రూట్ల మునగపాక ఈ అన్ని లిమిట్స్లోనే సో దాని మీద అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ ఎస్డిపి నర్సీపట్నం కన్సర్న్ ఎస్హెచ్ఓస్ ఐటీ కోర్ క్లూస్ టీమ్ అందరూ వచ్చి దాని మీద బాగా హార్డ్ వర్క్ చేసేసి కొంతమంది సస్పెక్ట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది అండ్ ఈరోజు మార్నింగ్ సెవెన్ ఏఎంకి రాజుపేట జంక్షన్ దగ్గర ఎస్హెచ్ఓ కాటో రూట్ల అన్ఎస్ టీమ్ ఈ సిక్స్ మెంబర్స్ని పట్టుకోవడం జరిగింది వాళ్ళు అందరూ మోస్ట్ ఆఫ్ దెమ్ ఆర్ ఫ్రమ్ రాజుపేట విలేజ్ ఆఫ్ కాటోక్ రూట్ల మండల్ అలాగే ఏజ్ కూడా అందరు యూత్ వాళ్ళే ఉన్నారు ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపలే అందరూ ఉన్నారు దాని మీద మనకి టోటల్ ట్వంటీ త్రీ కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది అక్కడ నుంచి మనకి సిక్స్టీ త్రీ తులాస్ గోల్డ్ సిక్స్ అండ్ హాఫ్ తులాస్ సిల్వర్ ఇంకా ఫిఫ్టీన్ థౌజండ్ క్యాష్ రికవర్ చేయడం చేయడం జరిగింది టోటల్ అమౌంట్ ఆఫ్ ప్రాపర్టీ ఇస్ అరౌండ్ సెవెంటీ ల్యాక్స్ ఇన్ టోటల్ ఇందులో మనకి కోటవ రూట్ల పోలీస్ స్టేషన్ నుంచి టోటల్ సిక్స్ కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది దే ఆర్ ఫ్రామ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఆరు కేసెస్ టూ ట్వంటీ ఫోర్ సంవత్సరంలోనే రిజిస్టర్ అయింది నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్లో మూడు కేసెస్ మాకవరపాలెం మూడు కేసెస్ కసింకోట మూడు కేసెస్ రోలుగొంట పోలీస్ స్టేషన్ రెండు కేసెస్ బొచ్చాయిపేట పోలీస్ స్టేషన్ రెండు కేసెస్ యలమంచిలి రూరల్ పోలీస్ స్టేషన్ రెండు కేసెస్ యలమంచ్లి టౌన్ ఒకటి కేసు నాథవరం పోలీస్ స్టేషన్ ఒకటి కేసు సో వాళ్ళకి ఏమో ఏమంటే వాళ్ళు మార్నింగ్ డే టైంకి ఐసోలేటెడ్ హౌసెస్ని టార్గెట్ చేస్తారు మార్నింగ్ టైంలో జనాలు అందరూ పొలం దగ్గర పని చేసిన వెళ్ళినప్పుడు జనరలీ హౌస్ ఖాళీగానే ఉంటుంది ఆ టైంకి ఇద్దరు ఎస్పెషలీ అక్యూజ్ నెంబర్ వన్ ఈ దుర్గాప్రసాద్ ప్లస్ ఇంకా ఒక తో పాటు ఆ హౌస్ కి సర్వే చేసుకుంటారు అక్కడే ఉంటారు ఒక వ్యక్తిని బయట పెట్టేసి వాచ్ మీద పెడతారు అండ్ ద మెయిన్ అక్యూజ్డ్ లోపలకి ఎంటర్ అయ్యి హౌస్ బ్రేక్ చేయడం బీరువా ఓపెన్ చేసి గోల్డ్ థెఫ్ట్ చే చేయడం జరుగుతూ ఉంటాయి సో దాని మీద టోటల్ సిక్స్ ని మనం అరెస్ట్ చేయడం జరిగింది అండ్ టోటల్ సెవెంటీ ల్యాక్స్ ఆఫ్ ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది ఇందులో ఐఎమ్ గ్రేట్ఫుల్ అండ్ ఐ వుడ్ లైక్ టు కాంప్లిమెంట్ ద వర్క్స్ ఆఫ్ అడిషనల్స్ట్ క్రైమ్స్ మోహన్ రావు గారు ఎస్జీపీఓ నర్సీపట్నం శ్రీనివాస్ గారు ఎస్హెచ్ఓ సిసిఎస్ అప్పల్నాయుడు గారు ఎస్హెచ్ఓ కాటో రూట్ల సిఐ రాంబిల్లి అండ్ ఎస్ఐ రమేష్ సిసిఎస్ అలాంగ్ విత్ క్లూస్ టీమ్ కోర్ టీమ్ అండ్ ఎఫ్ఎస్ఎల్ టీమ్ వాళ్ళందరూ హార్డ్ వర్క్ చేసేసి ఫింగర్ ప్రింట్స్ అనాలిసిస్ చేసేసి ప్లస్ టావర్ డంప్ అండ్ సిడిఆర్ అనాలిసిస్ చేసిన తర్వాత ఈ సస్పెక్ట్స్ ఇన్ఫర్మేషన్ మనకి వచ్చింది ఇప్పుడు ఈ కేసెస్ మీద మనం కోర్టు ద్వారా రికవరీ ఆర్డర్స్ తీసుకుని ఈ కంప్లైంట్స్ని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము అండ్ ఐఎమ్ వెరీ హ్యాపీ దట్ దిస్ కేస్ హ్యాస్ బీన్ డిటెక్టెడ్ ఆల్ సిక్స్ అక్యూజ్ మీద మనం గ్యాంగ్ షీట్ కూడా ఓపెన్ చేసుకుంటున్నాము ఇన్ కోటూ రూట్ల పోలీస్ స్టేషన్ వాళ్ళకి రిమాండ్ పంపించిన తర్వాత వాళ్ళ మీద రెగ్యులర్ వాచ్ కూడా పెడతాము ఎనీవేర్ ఇన్ అనకపల్లి డిస్ట్రిక్ట్ ఒకటి టూ థౌజండ్ ట్వంటీ త్రీ కేసు కసింకోట నియర్ తలపల్లం జంక్షన్ అది మాత్రమే నైట్ హెచ్బి జరిగింది మిగతా అన్ని డే హెచ్బి హౌస్ బ్రేకింగ్ ఆఫెన్సెస్ ఉన్నాయి నంబర్ వన్ ఇందులో అందరూ ఒక ఊరు నుంచి ఉన్నారు రాజుపేట విలేజ్ కోటూట్ల మండలం క్లోజ్ ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఒక అక్యూజ్ నెంబర్ వన్ అక్యూజ్ నెంబర్ ఫైవ్ బాగా ఉంటారు సో ఆ విధంగా రిలేటివ్స్ అండ్ ఫ్రెండ్స్ అందరూ కలిపి ఇది చేసే ఉన్నారు ఇంకా ఒక ఇన్ఫర్మేషన్ మీ అందరికీ తెలుసు ఇప్పుడు ఆన్లైన్ బెట్టింగ్ ఎక్కువగానే అన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి ఎందులో అక్యూస్ కూడా దానికి అలవాటు పడి చాలా అప్పు తీసుకున్నారు అండ్ బికాస్ ఆఫ్ గ్రీడ్ ఆఫ్ మనీ దే స్టార్టెడ్ డూయింగ్ ఆల్ దీస్ ఎమో ఆఫెన్సెస్ సో ఈ కేసులోనే దో తీన్ పత్తి గోల్డ్ ఒక అప్లికేషన్ కూడా బయటకు వచ్చింది ఇది ఎక్కువగానే వాళ్ళు ఆడుకున్నారు ఇందులో వాళ్ళకి డబ్బు ఎలా బెట్టింగ్ చేసుకోవాలి దానికోసం వాళ్ళు ఇది అన్ని ఆఫెన్సెస్ చేసుకున్నారు